అహ్మదాబాద్ వేదికగా చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన పోరులో గుజరాత్ టైటన్స్ ముప్పై ఐదు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ గెలుపుతో ప్లే ఆఫ్ ఆశలను కొంతవరకు సజీవంగా ఉంచుకుంది. అయితే నిన్న ఆ ఛేదనకు దిగిన చెన్నై సూపర్ కింగ్స్ జట్టు నూట తొంభై ఆరు పరుగులు మాత్రమే చేసి ఇక మొత్తం చేతులు ఎత్తేసింది. ఈ క్రమంలో గనక మనం చూసుకున్నట్టయితే ఒక అరుదైన రికార్డును ఎంఎస్ ధోని నెలకొల్పాడు. ఆఖరిలో ధోని పదకొండు బంతుల్లో ఒక ఫోరు మూడు సిక్స్లతో ఇరవై ఆరు పరుగులు చేసి అలరించి ఓటమి అంతర్యాన్ని తగ్గించాడు. అయితే ధోని ఒంటి చేత్తో రెండు సార్లు బంతిని స్టాండ్స్కు తరలించాడు. అయితే ఒకటి హెలికాప్టర్ షాట్తో మరొక సిక్సర్ బాదాడు. ఈ క్రమంలో ఈ సీజన్లో వెయ్యి అరవై మూడు సిక్సర్లు నమోదయ్యాయి. దీంతో ఐపీఎల్లో అత్యధిక సిక్సర్లు నమోదైన రెండవ సీజన్గా ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ రికార్డును సృష్టించింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై రెండు సీజన్ నూట వెయ్యి అరవై మూడు అరవై రెండు సిక్సర్లతో రికార్డు బ్రేక్ చేసింది. ఇక అత్యధిక రికార్డులను అత్యధిక సిక్సర్లను నమోదు చేసిన సీజన్ల జాబితాలో ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడు అగ్రస్థానంలో ఉండగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వెయ్యి అరవై నాలుగు రికార్డ్ అయింది. ఇక ప్రస్తుత బ్యాటర్ల జోరు చూస్తుంటే రెండు వేల ఇరవై మూడు సీజన్ రికార్డు కూడా బదులవడానికి ఎక్కువ టైం పట్టేటట్టయితే ఏమీ కనిపించడం లేదు. ఈ రకంగా ధోని కొట్టిన ఒంటి చెయ్యి సిక్స్ కారణంగా ఒక్కసారిగా ఏకంగా రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సీజన్కే ఒక కళ వచ్చేసిందని చెప్పొచ్చు. ఏదైనా ధోని తర్వాతే కదా ఏదైనా సరే.